పుస్తకం పేరు Vamsy ki nachina Kadhalu. కథ మా బావమరిది పెళ్ళి. సంకలనం Vamsy. Vamsy ki nachina Kadhalu మా బావమరిది పెళ్ళి. మొక్కపాటి నరసింహశాస్త్రి. నాకు పెళ్లి అంటే మహా చెడ్డ సరదా. సరదాలోనూ కాస్తా కూస్తా కాదు. అందులో మొగపెళ్లివారితో తరలి వెళ్ళడం అంటే ఇక వేరే చెప్పనక్కర్లేదు. విశేషించి ఇంటి అల్లుణ్ణి, అందులో పెద్ద అల్లుణ్ణి అయితే ఇక అడిగారు. ఏ అల్లుడైనా ఆడపెళ్లి అంటే కొంచెం చిక్కే మొత్తం మీద. ఇంటిలిపాది ఆడవాళ్లు మగవాళ్లు కూడా అటూ ఇటూ ఏదో పనులున్నట్టుగా పరిగెత్తుతూ కేకలు వేస్తూ ఉంటే అల్లుడికి మట్టుకు కూర్చోబుద్ధి పుడుతుందా? నాబోటివాడు చూసి చూడనట్టుగా పరధ్యానంగా కుర్చీలో ఏమీ కలగజేసుకున్నా పడుకున్నా మామగారు ఏ పనికోసమో కుర్చీలో కూర్చున్న మనిషిని కేకవేసి అర్ధనిమీలిత నేత్రుడై ఇంత హడావిడిలోనూ నిర్వికల్ప సమాధిలో ఉన్న మహామహుడు అల్లుడని తెలుసుకుని మాట్లాడకుండా చక్కాపోయినా వాళ్ల పుట్టి అంతా మునిగిపోయినట్లు పైవాళ్లు మటుకు ఊరుకోరు. ఎందుకో అందుకు అస్తమానము సత్యం ఇలారా అని ఒకరు, బావా ఒక మాటు వంట పందిట్లో అని ఒకడు, అన్నగారు పందిట్లో మలాయి బుడ్డి సంగతి చూడండి అని ఒకరు, ఏమోయ్ మామా ఇలా కూర్చుంటే ఎలాగో భోగమేళం ఇంకా రాలేదు అని ఒకరు, ఇలాగా ప్రాణాలు తీసేస్తారు. వాళ్లంతా వీధిలో నుంచి దొడ్లోకి, దొడ్లో నుంచి వీధిలోకి పరిగెత్తడమే కాని చేసే పనేమీ కనపడదు. ఒకటి రెండుసార్లు చూసి వీళ్లతోటి బాధ పడలేక వాళ్లకంటే ఎక్కువ తొందరగా ఎక్కడికో అక్కడికి పిలుపు అందకుండా పరిగెత్తుతూ ఉండేవాణ్ణి. ప్రస్తుతం ఆ బాధ ఏమీ లేదు, మొగపెళ్లి కనుక. తెల్లవారితే స్నాతకం, బంధువులంతా వచ్చారు. అనగా ముఖ్యులొకరిద్దరు తప్ప. కావలసిన సామాన్లన్నీ బాణసంచా సహా వచ్చినాయి. మర్నాడు ప్రయాణానికి సామాను సర్దుకోవడంతో పడుకునేటప్పటికీ రాత్రి 2 గంటలైంది. ఈ ప్రయాణం ఎలాగో అక్కడికి ఎలా చేరుతామో అనుకుంటూ కన్ను మూసేసరికి 25 మంది చంటి పిల్లలు రాగాలు పెట్టడం మొదలుపెట్టారు. నిజానికి ఇంట్లో ఇంతమంది చంటిపిల్లలున్నారని నేనెరుగను. తెలిస్తే అక్కడ పడుకోకపోయేవాణ్ణి. పడుకోకపోవడమేంటి, అసలు పెళ్లికే వెళ్లకపోయేవాణ్ణి. ఆ పూట వచ్చిన జనాభాను లెక్క చూడ్డంతో ఏడెనమండుగురు కంటే పిల్లల తల్లులున్నట్టు తోచలేదు. దాన్ని బట్టి ఏడెనమండుగురు కంటే చంటిపిల్లలుండరు కదా. పోనీ ఇందులో కొంతమందికి కవల పిల్లలున్నా మొత్తం మీద డజన్ కంటే ఎక్కువ ఉండరు కదా అనుకున్నాను. వాస్తవానికి అంతకంటే ఎక్కువ మంది లేకపోయి ఉండవచ్చును. కాని ఇంతమంది ఏకగ్రీవంగా ఒక్కసారే తమ అభిప్రాయాన్ని తెలియపరిచేసరికి కొంచెం బాధగానే ఉన్నది. రాత్రి తెల్లవార్లు నిద్రలేక తెల్లవారుజామున 3 గంటలకు కన్ను మూసినప్పుడు కోయిల కూసినా దాన్ని మందలించబుద్ధి వేస్తుంది. ఇలాంటి సందర్భంలో చంటిపిల్లల కంఠాలు, అందులో అన్ని కంఠాలు కేవలం కోవెల స్వరాలని చెప్పడానికి వీలుండదు గదా. ఎలాగైతేనేమి వాళ్ళ
Sample complete. Ready to continue?